చక్రం తిప్పిన చోట చేతులు ముడుచుకొని కూర్చోవాల్సి వస్తే ఎలా ఉంటుంది? 10 ఏళ్ల పవర్లో ఉన్న చోట ఫ్యూజులు పోవడం కారు పార్టీ నేతలకు మింగుడు పడడం లేదు. ప్రతిపక్షంలోకి రావడంతో గులాబీ పార్టీలో కలవరం మొదలైందా? బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారా? కొందరు కీలక నాయకులు హస్తం పార్టీకి టచ్ లోకి వెళ్తున్నారా? brs party కార్యక్రమాలకు కొందరు కావాలని దూరంగా ఉంటున్నారా? కారు పార్టీలో ఏం జరుగుతోంది? Let's watch the story.
బెల్లం చుట్టే ఈగలు అది సహజం. బీఆర్ఎస్ ఓడిపోయి అనూహ్యంగా కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో తెలంగాణలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి క్యూ కడుతుండడం తెలంగాణ రాజకీయాల్లో చర్చగా మారింది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందిన 5 ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన 4 ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, మాణిక్రావుతో పాటు రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. మర్యాద పూర్వకంగానో తమ నియోజకవర్గ సమస్యలపైనో కలిశామని వారు చెప్తున్నా గులాబీ పార్టీ నాయకత్వానికి మాత్రం అందరిపైన డౌటే కొడుతోంది. ఓ పక్క కాంగ్రెస్ సర్కారుకి ఊపిరి తీసుకునే అవకాశం కూడా ఇవ్వకుండా ఉక్కిరిబిక్కిరి చేయాలనుకుంటోంది బీఆర్ఎస్. ఇలాంటి సమయంలో ఎమ్మెల్యేలు వెళ్లి సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో విపక్ష పార్టీ ఆత్మరక్షణలో పడాల్సి వచ్చింది. నియోజకవర్గ అభివృద్ధి అంశంతో పాటుగా తమకు నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ ఇవ్వడం లేదని విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లినట్లు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారు. పార్టీ మారుతున్నారని జరిగిన ప్రచారాన్ని ప్రెస్ మీట్ పెట్టి ఖండించారు. ఇక రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకున్నారని చర్చ జరిగింది. దీంతో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తాను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లలేదని మర్యాదపూర్వకంగానే సీఎంను కలిసినట్లు వివరణ ఇచ్చారు. ఇక జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి కూడా ఈ మధ్య సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. హైదరాబాద్ నగర మేయర్గా అభివృద్ధి అంశాలపై చర్చించడంతో పాటుగా జీహెచ్ఎంసీ కమిషనర్ సహకరించడం లేదనే విషయాన్ని సీఎంతో చర్చించినట్లు చెబుతున్నారు బీఆర్ఎస్ మేయర్. జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అంశాలపై రివ్యూ చేసేటప్పుడు తనను పిలవాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరినట్లు చెప్పారు. కాంగ్రెస్ సీఎంని కలవడానికి నేతలు ఎన్ని కారణాలు చెప్తున్నా ఈ పరిణామాలు బీఆర్ఎస్ ని ఇరకాటంలో పడేశాయి. పార్టీ నేతలను కాపాడుకోవడం బీఆర్ఎస్ కి పెద్ద పరీక్షగా మారింది. అధికారం కోల్పోవడంతో అసంతృప్తిగా ఉన్న నేతలు పార్టీని వీడుతున్నారు. ఇప్పటికే మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య brs పార్టీకి రాజీనామా చేశారు. దీంతో తాటికొండ రాజయ్య కాంగ్రెస్ పార్టీలో చేరిక దాదాపు ఖాయమైంది. మరోవైపు పలువురు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీ నేతలతో టచ్లో ఉన్నట్లు చర్చ జరుగుతోంది. వచ్చే ఎన్నికల్లో టికెట్ దక్కదని భావిస్తున్న పలువురు బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు సిద్ధమవుతున్నట్లుగా టాక్ నడుస్తోంది. ఇప్పటికే బీఆర్ఎస్ కి చెందిన పెద్దపల్లి ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన బాటలోనే మరికొందరు బీఆర్ఎస్ ఎంపీలు లోక్సభ ఎన్నికల నాటికి పార్టీ మారతారని టాక్ నడుస్తోంది.
లోక్సభ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ పార్టీకి కోలుకోలేని షాక్ ఇవ్వాలన్న వ్యూహంతో ఉంది కాంగ్రెస్ పార్టీ. రెండు పర్యాయాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంది. ఇప్పుడు అదే అస్త్రాన్ని బీఆర్ఎస్ పార్టీపై ప్రయోగించేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో అనుకున్న మేరకు ఫలితాలు రాలేదు. దీంతో లోక్సభ ఎన్నికల ముందు గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించి బీఆర్ఎస్ పార్టీని దెబ్బకొట్టాలని భావిస్తోందట కాంగ్రెస్ పార్టీ. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందిన మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్న ఆయన సతీమణి పట్నం సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, బీఆర్ఎస్ నేత కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ మాతే శ్రీలత శోభన్ రెడ్డి గాంధీభవన్లో తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పటికే హైదరాబాద్ మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరోవైపు మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ తీగల అనితారెడ్డి త్వరలోనే కాంగ్రెస్ పార్టీలోనే చేరనున్నారు. జిల్లాలో ఓడినా గ్రేటర్లో తమకే పట్టుందన్న ధీమాతో ఉన్న బీఆర్ఎస్ కి పార్టీ నేతల జంపింగ్లు షాకిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ దూకుడుతో బీఆర్ఎస్ పార్టీలో అలజడి రేగింది. దీంతో అలర్ట్ అయిన గులాబీ బాస్ కేసీఆర్ ఎమ్మెల్యేలతో నిర్వహించిన భేటీలో కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో పడొద్దని సూచించారు. నియోజకవర్గ అభివృద్ధి పేరుతో సీఎం రేవంత్ రెడ్డిని కలవాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యేలకు చెప్పారు. మరి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అధినేత కేసీఆర్ ఆదేశాలు పాటిస్తారో లేదో చూడాలి.